Hi friends, welcome to SHYAM G TALKS. ఈరోజు ఆంధ్ర కింగ్ తాలూకా రివ్యూ చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాం. ఆంధ్ర కింగ్ తాలూకా మూవీ అంటే యాక్చువల్గా ఒక 2002 2003 ఎరా ఆ టైంలో చూపించారు. బట్ ఎందుకంటే నిజంగా ఫ్యాన్స్ అంటే హీరోస్కి ఫ్యాన్స్ అనేది, ట్రూ ఫ్యాన్స్ అనేవి ఆ ఎరాలోనే అంటే ఆ ఇయర్స్లోనే ఉండేవారు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా ఫ్యానిజం అంటే అది సోషల్ మీడియా ప్రభావం చేత చాలామంది ఫ్యాన్స్గా మారుతున్నారు. బట్ సినిమాని చూసి, తన స్టైల్ చూసి, తన వర్క్ చూసి, వాళ్ళ యాటిట్యూడ్ చూసి చాలామంది ఫ్యాన్స్ అయిన వాళ్ళు ఆ రోజుల్లో ఉండేవారు. ఇప్పుడు అంతా సోషల్ మీడియా ఎఫెక్ట్లో ఉండడం వల్ల మీకు ఫ్యానిజం అనేది కొంచెం మారిపోయింది. ఈ మూవీకి ఒక ట్యాగ్లైన్ ఇచ్చారు, biopic of a true fan అని. నిజంగా ఒక ట్రూ ఫ్యాన్ చూపించారనమాట. అంటే ఆయా ఏరాలో అంటే 2002 2003 ఈ మధ్యకాలంలో ఫ్యాన్స్ ఎలా ఉండేవారు, అంటే ఫ్యాన్స్ నిజంగా హీరోస్కి ఎంత వాల్యూ ఇచ్చేవారు అనేది ఆ సినిమాలో బాగా చూపించారు. అయితే ప్రాస్ అండ్ కాన్స్ ఏంటంటే మెయిన్గా పాజిటివ్స్ చెప్పుకుంటే రామ్ యాక్టింగ్ అంటే నాకు తెలిసినంత వరకు చాలా ఫస్ట్ నుంచి దేవదాస్ని చూస్తూనే ఉన్నాను కాబట్టి ఈ మూవీలో అయితే రామ్ యాక్టింగ్ చాలా న్యాచురల్గా ఎరగదీస్తాడు అనమాట. అంటే చాలా సింగిల్ హ్యాండ్గా చేశాడు. అలాగే ఎవరైతే ఆంధ్ర తాలూకాగా ఆంధ్ర కింగ్గా యాక్ట్ చేశారో ఉపేంద్ర గారిని చాలా సినిమాల్లో చూసాం. ఈ సినిమాలో అతను ఒక హీరోగా చూపిస్తూ ఆ హీరోని అభిమానించే ఒక ఫ్యాన్గా రామ్ని చూపిస్తూ చాలా బాగా డీల్ చేశారు. దాంట్లో ఒక క్యూట్ లవ్ స్టోరీ పెట్టారు. సినిమాలో అయితే పెద్దగా ఫ్లాట్ స్టోరీ ఉంటుంది, అంటే ట్విస్ట్లుగానే ఉండదు. కానీ ఫ్లాట్ స్టోరీ అయినా ఒక ఎమోషన్ని క్యారీ చేస్తూ ఆ ఎమోషన్ ఎస్పెషల్లీ ఇది ఎవరు బాగా కనెక్ట్ అవుతారంటే నిజంగా ఫ్యానిజం అంటే ఆ హీరో యాటిట్యూడ్స్ని, తన స్వాగ్ని, లేకపోతే స్టైల్ని, లేకపోతే యాక్టింగ్ని చూసి ఎవరైతే ఫ్యాన్ అవుతారో వాళ్ళు చూస్తారు. కానీ ఏదో ఇన్ఫ్లుయెన్స్ వల్ల అయ్యే ఫ్యాన్స్కి ఈ సినిమా అంతగా నచ్చదు. బట్ ట్రూ ఫ్యాన్స్ అంటే సినిమా లవర్స్కి మాత్రం ఈ సినిమా నచ్చుతుంది. కొన్ని కొన్ని సైడ్ ట్రాక్స్ తీసుకున్నారు సినిమాలో, కథకి సంబంధం లేనివి, కానీ ఎలాగో లాస్ట్కి చాలా బాగా ముగించారన్నది నేను అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ సాంగ్స్ కానీ బీజిఎం కానీ ఎక్సలెంట్గా చేశారు. ఫైట్స్ అయితే కొన్ని పెట్టాలని పెట్టారు కానీ లైట్ అది పెద్ద ఏం లేదు. కానీ సినిమాలో మాత్రం Ram acting and especially the chemistry between అంటే రామ్కి భాగ్యశ్రీ బోర్సేకి మధ్యన కెమిస్ట్రీ అయితే వాళ్ళ లవ్ స్టోరీ అయితే చాలా క్యూట్గా చాలా బాగా చూపించారు. ఎందుకంటే కాన్ఫ్లిక్ట్ కూడా అక్కడి నుంచే రెడీ అవుతుంది, అదే తయారవుతుంది. అక్కడి నుంచే సినిమా అనేది కొంచెం టర్న్ తీసుకుంటుంది. కాబట్టి మూవీకి తన బాగా భాగ్యశ్రీ కూడా చాలా బాగా యాక్ట్ చేసింది. ఈ కొంచెం యాక్టింగ్ స్కోప్ ఉన్న క్యారెక్టర్ ఇచ్చారు. కొంచెం తక్కువ సమయం ఉన్నా సరే వెల్ అండ్ గుడ్. సాంగ్స్ బాగున్నాయి. సత్యాని సెకండ్ హాఫ్లో కొంచెం యూజ్ చేసుకున్నారు. బట్ ఫస్ట్ నుంచి కొంచెం యూజ్ చేసుకుంటే ఫన్ బాగా క్రియేట్ అవుదును. కామెడీ అంటే కొంచెం తక్కువగా ఉంది. బట్ సత్య ఉన్నంతసేపు కొంచెం హిలేరియస్గా చేశాడు. సాంగ్స్ అయితే బాగానే ఉన్నాయి. క్లైమాక్స్ కూడా కొంచెం ఓల్డ్ ప్యాటర్న్ తీసుకున్నారు. అయితే మధ్యలో రావు రమేష్ చెప్పే కొన్ని ఒక కథ అంటే రామాయణం బేస్ చేసుకుని ఒక చిన్న మోటివేషన్ క్లాస్ లాంటి ఉంటుంది. అదైతే చాలా బాగా నాకు తెలిసి సినిమా థియేటర్లో అది చాలా బాగా నచ్చింది, ఆ కనెక్టివిటీ అనేది. కాబట్టి డైరెక్టర్ పర్వాలేదు, బాగుంది. ఎడిటింగ్ అది ఓకే. కొంచెం ల్యాగ్ సీన్స్ చిన్న చిన్న ఉన్నాయి, అవి తీసేస్తే ఇంకా చాలా బాగుంటుంది. But finally it's a good film, go and watch. థియేటర్లో చూడండి, పైరసీని ఎంకరేజ్ చేయొద్దు. Thank you.